వాళ్ళందరికీ, అంటే చాలా మంది ఉన్నారు ఇందులో, వాళ్ళందరికీ చుక్కపల్లి రమేష్ గారి దగ్గర నుంచి అందరికీ, వేదికను అలంకరించిన పెద్దలకు, పాత్రికేయులకు, అదేవిధంగా రాబోయే తరానికి కాబోయే నాయకురాళ్ళు అయినటువంటి మీ అందరికీ ధన్యవాదాలు. ఇందులో నేను మూడు విషయాలు మాట్లాడదలుచుకున్నా. ఒకటి, ఎప్పుడు మనం ఒక సంస్థని కానీ లేదా ఒక దాన్ని లోకి వెళ్తున్నప్పుడు ఇవన్నీ వచ్చిన తర్వాత చాలా గ్రాంటెడ్గా తీసుకుంటాం. అంటే ఎవరో కట్టారులే ఈ హాస్టల్, లేకపోతే ఎవరో పెట్టారులే ఈ ల్యాబ్స్ అని. వీటి వెనుక ఎంతో మంది ఎన్నో త్యాగాలు, కష్టాలు పడేటప్పుడు మాత్రమే ఇలాంటివి మీకు వస్తాయి. ఎందుకు అంటే మీరు ఎప్పుడైనా సరే ఒక 10 మందిని వెళ్ళి ఒక 10,000 రూపాయల డబ్బులు తీసుకురండి అడిగి, ఆ రోజు తెలుస్తుంది మీకు అది ఎంత కష్టమో. డబ్బులు వేరే వాళ్ళని అడిగి కానీ వాళ్ళ సొంత డబ్బులు కానీ మీరు ట్యాక్స్ కట్టిన తర్వాత మిగిలిపోయిన డబ్బులు వేరే వాళ్ళకి ఇవ్వటం కూడా చాలా కష్టం. అలాంటి కష్టాన్ని తన భుజాలపై వేసుకొని దీన్ని ముందుకు తీసుకువెళ్తున్నటువంటి మన రవి గారికి ఒక్కొక్కసారి అందరూ మీరు కూడా కరతాళ ధ్వనులు చేయాలి. కట్టడం ఒక వంతైతే దాన్ని ఒక విజన్ తోటి తయారు చేయటం, అంటే మీకు ఏ ల్యాబ్స్ కావాలి, అందరినీ సమన్వయం చేసుకోవటం, క్వాలిటీ తోటి క్లీన్గా మెయింటైన్ చేయటం ఇంకా కష్టం. అది లాంగ్ టర్మ్గా చేయాలంటే ఇంకా కష్టం. అవి చేయాలంటే సమర్థవంతమైనటువంటి నాయకత్వం ఉండాలి. అలాంటి నాయకత్వం అంతా కూడా ఇక్కడ ఉంది. వాళ్ళందరికీ కూడా మీరు ఇంకొకసారి ధన్యవాదాలు చెప్పాలి. సమర్థవంతమైన నాయకత్వం అంటే రాజకీయాలు మాట్లాడలేదు, గత 5 సంవత్సరాలు చూసుంటారు. అలాంటి నాయకత్వానికి ఇప్పుడున్న నాయకత్వానికి ఎంత తేడా ఉంటుందో, సమర్థవంతమైన నాయకత్వం ఉంటే అంతే విధంగా సంస్థలు అభివృద్ధి చెందుతాయి. 60 1600 అయింది. మరి ఇదే విధంగా వాళ్ళు ఇలా చేసుకుంటా పోతే 16,000 అవుతాయో, 1,60,000 మందితో హాస్టల్స్ తయారవుతాయో, అవి చరిత్రలో ముందు ముందు మనం చూడబోతా ఉన్నాం. కాబట్టి వీళ్ళందరికీ ఇంకొకసారి నేను ధన్యవాదాలు చెప్తా ఉన్నా. ఇంకొకటి, నేను కూడా రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత, రాకముందు చాలా మంది కామెంట్స్ చేసేవాళ్ళు, ఎందుకు ఇంత డబ్బు ఖర్చు పెడుతున్నారు రాజకీయాల్లోకి, కేవలం ఇట్లనే ప్రజాసేవ మాత్రమే చేసుకొని నాన్ ప్రాఫిట్గా చేయొచ్చు కదా అని. అయితే సమాజంలో పాలసీ మేకింగ్ చేయాలన్నా చట్టసభల్లో కూడా సమర్థవంతమైన నాయకత్వం ఉండాలి. ఎందుకు ఉండాలి అంటే మీరు ఒక గవర్నమెంట్ ఆఫీసుల్లో కానీ పెద్ద పెద్ద వాటిలోకి వెళ్ళినప్పుడు 20-30 మంది స్టేక్ హోల్డర్స్ ఉంటారు. వాళ్ళందరినీ సమర్థవంతంగా కలిపి ఒకటి చేయగలిగినప్పుడు మాత్రమే మీకు మంచి పాలసీ వస్తూ ఉంది. మరి ఈరోజు చూస్తూ ఉన్నారు, నిన్న కోల్కతాలో అంత పెద్ద ఇన్సిడెంట్ అయింది. జరిగితే ఇలాంటివి ప్రతి సంవత్సరం జరుగుతూనే ఉన్నాయి. ఎక్కడో చాట సమస్యల మీద ప్రతి ఒక్కళ్ళు పోరాటం చేస్తానే ఉన్నారు. చేసినప్పుడు 4-5 రోజులు వీటి మీద మాట్లాడతారు, ఏదో వాళ్ళకి ఒక వ్యక్తిగత కాంపెన్సేషన్ ఇస్తారు. అయితే సమస్య మాత్రం పునరావృతం మాత్రం జరుగుతూనే ఉంటుంది. ఇలాంటివన్నీ జరగకుండా ఉండాలి అంటే ఓపికతో, సహనంతో కనీసం 2-3 సమస్యలైనా కూడా ఇండియా మొత్తం ఉన్నటువంటి సమస్యలను తీర్చగలిగేటువంటి నాయకత్వం ఉండాలి. ఒక కరప్షన్ కానీ, ఒక మహిళలపై జరిగేటువంటివి కానీ ఇవన్నీ తీసేయాలంటే మాలాంటి వాళ్ళు అవసరం. ఎందుకంటే మాకు డబ్బుతోటి పని లేదు, ఆ ఓర్పు ఉంది, చేయాలనేటువంటి కోరిక ఉంది, దేవుడు ఆ శక్తి ఇచ్చాడు కాబట్టి నేను ఈరోజు రాజకీయాల్లోకి వచ్చాను తప్పించి ఇందులో వేరే విధంగా ఏమీ లేదు. అదేవిధంగా సమర్థవంతమైన నాయకత్వం ఉన్నప్పుడు ఇలాంటి రవి గారు లాంటి వాళ్ళు 100 మంది బయటకు వస్తారు, వాళ్ళు చైతన్యవంతులు అవుతారు. ఇప్పుడు జనరల్ హాస్పిటల్కి వెళ్ళి రివ్యూలు పెట్టి అందులో సమస్యలని చెప్తా ఉంటే ఎంతోమంది డాక్టర్స్ ఫ్రెండ్స్ ఈరోజు అన్ని డొనేట్ చేయడానికి వస్తూ ఉన్నారు. కాబట్టి ఈ సమాజంలో మీరు కూడా ఉన్నారు కాబట్టి, చదువుకోబోతున్నారు కాబట్టి కేవలం ఇంజనీరింగ్ మెడిసిన్ మాత్రమే చదువు కాదు. సమాజంలో 100 రకాలు ఉన్నాయి. మీ మనస్సుకు నచ్చినట్టు పాలిటిక్స్ ఉంటాయి, ఐఏఎస్లు ఉంటాయి, డిజిటల్ మార్కెటింగ్లు ఉంటాయి, లాయర్స్ ఉంటారు, అకౌంటెంట్స్ ఉంటారు, ఫైనాన్స్ ప్రొఫెషనల్స్ ఉంటారు. ఏ రంగం కావాలంటే ఆ రంగంలో చూసుకొని ఆ రంగంలో మీ మార్పు ఉండే విధంగా మీరు కష్టపడాలి తప్పించి వేరే వాళ్ళు మా అమ్మ మా నాన్న ఒకటి చేయమన్నారని చేయొద్దని మీ అందరూ తెలియజేసుకుంటా ఉన్నా. రెండోది, ఇలాంటి హాస్టల్స్లో వచ్చినప్పుడు మంచి జరుగుతుంది, చెడు జరుగుతుంది. మంచి ఏంటంటే మీ మధ్య బంధాలు బాగా ఏర్పడతాయి. చెడు ఏంటంటే క్యాస్ట్ ఫీలింగ్లు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అవి మాత్రం దగ్గరికి రానివ్వకుండా అందరినీ సమాజంలో కలుపుకొని వేరే వాళ్ళ భావాలను అర్థం చేసుకొని మీరు వాళ్ళకు స్ఫూర్తిగా ఉండే విధంగా ఉండాలి తప్పించి వేరే విధంగా ఎవరు ఉండకూడదు. అది సమాజంలో లాంగ్ టర్మ్లో చాలా విచ్ఛిన్నానికి, ఇబ్బందులకి గురి చేస్తుంది. కాబట్టి అదొక్కటి మీరు గుర్తుపెట్టుకోవాలి మీరు ఏది చేసినా కూడా. వీటితోటి ఇదొక్కసారి మీ అందరికీ చెప్తూ ఇంకొకసారి మళ్ళీ చెప్పేది ఏంటంటే, ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన మీ అందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు.